ఓం నమో నారాయణాయ అండి అందరికీ. మనం కొంగనార్ జీవిత విశేషాలు తెలుసుకుంటున్నాం కదా. ఆయన ఒక గృహిణికి, ఒక కసాయివానికి విషయాలు ఎలా తెలుస్తున్నాయా అని చెప్పి తెలుసుకుందామని వెళ్ళారు కదా. మరి ఆ కసాయివాడు ఏం చెప్పాడో విన్నాం కదా. ఇప్పుడు తర్వాత చూద్దాం. ఇది రాసిన వారు శ్రీధరన్ కాండూరి గారు. కసాయివాడి మాటలతో కొంగనార్కి జ్ఞానోదయం అయ్యింది. అప్పుడు ఆయన ఆ కసాయివాడి పాదాలపై పడి అతడితో, అయ్యా, నీవు నాకు గురుతుల్యుడివి. తపస్సు చేసుకోవటమే గొప్ప అని గర్వించే నాకు జ్ఞానాన్ని ప్రసాదించావు. ఎవరి పనిని వాడు సక్రమంగా చెయ్యటమే తపస్సు. అంతేకాని ఏ పనులు చెయ్యకుండా తపస్సులు పూజలు చెయ్యటం మానవ ధర్మం కాదు అన్న విషయం ఈ రోజు నాకు స్పష్టంగా అర్థమయ్యేలా చెప్పావు. నిన్ను ఎప్పటికీ మర్చిపోను అన్నారు కొంగనార్ గారు. తరువాత తన చివరి దశలో కొంగనార్ తిరుమల కొండకి చేరుకున్నారు. కొంతమంది పరిశోధకుల అభిప్రాయం ప్రకారం సిద్ధయోగులలో ప్రముఖుడు అని పేర్కొనబడిన భోగర్ యొక్క కుమారుడే కొంగనార్ అని తెలుస్తోంది. తమిళనాడులోని కొం కొండగునాడు అనే ప్రదేశంలో ఉన్న కొంగవ గిరి వద్ద ఈ కొంగనార్ చాలా కాలం పాటు జీవించారని పరిశీలకులు భావిస్తున్నారు. ఈయన తన జీవిత కాలంలో నలభైకి పైగా గ్రంథాలు వ్రాశారు. ఈ గ్రంథాల్లో రసవాదం మరియు నిత్య యవ్వన సంజీవని ఔషధం గురించి విస్తృతంగా చర్చించారు. ఆయన వేదాంతం, వైద్యం మరియు ఆధ్యాత్మిక అంశాలపై ఎంతో ఆలోచనతో సమాచారాన్ని తన గ్రంథాల్లో అందించినట్లుగా తెలుస్తోంది. చూశారు కదండి, ఒక్కొక్క యోగి ఎంత జ్ఞానంతో ఉన్నారో, మనకి ఎంత అద్భుతమైన సమాచారాన్ని ఇస్తున్నారో. అందుకని మనం ఆ యోగుల యొక్క జీవితాలను పరిశీలనలోకి తీసుకొని మన మన జీవితంలో ఎలా ఉండాలో మనం తెలుసుకోవాలండి. ఓం నమో నారాయణాయ అండి. మరి ఒక భాగంలో ఇంకొక సిద్ధయోగి జీవిత చరిత్రతో కలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.